Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం విన్ఫీల్డ్ హై స్కూల్లో వేడుకలు నిర్వహించారు. హై స్కూల్ చిన్నారులు డాక్టర్లు, నర్సుల వేషధారణలో సందడి చేశారు. వైద్య పరీక్షలు, సలహాలు, సూచనలు చేస్తూ తమ ప్రతిభకు పదును పెట్టారు. చిన్నారులు వైద్యులుగా, నర్సులుగా తమ బాధ్యతలు నిర్వహించే విధంగా పాఠశాల సిబ్బంది మంచి తర్ఫీదునిచ్చారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానాచార్యులు కిషోర్ మాట్లాడారు. తమ విన్ఫీల్డ్ విద్యార్థులకు చదువు, ఆటపాటలతో పాటు వివిధ దినోత్సవాల సందర్భంగా ఆయా ప్రాధాన్యతలను వివరిస్తూ విద్యార్థులను భాగస్వామ్యం చేస్తూ ముందుకు పోతున్నామని వివరించారు. చిన్నారులకు శిక్షణ ఇచ్చి వైతరకంపై అవగాహన కల్పించిన తమ సిబ్బంది ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో విన్ఫీల్డ్ డైరెక్టర్ గద్దె పుల్లారావు, కిషోర్, శ్రీకాంత్, అర్చన, పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
టెస్ట్ చేస్తావా?
Check. Very good. Look at that.
I am L K G. I am a doctor. I help poor people when they are sick. Thank you.
Very good. My name is Daniel. Happy Doctor's Day.
Happy Doctor's Day. Doctor's Day. Happy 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 Happy Doctor's Day.
Very good. Happy Doctor's Day.
Happy Doctor's Day. Happy Day.
Happy Doctors Day.
This is Kishore Kumar from Winfield High School. So on the occasion of Doctors' Day, today we have celebrated the Doctors' Day with our pre-primary kids. That nursery, L K G, U K G students, uh, they celebrated very well. So with the academic curriculum, we always uh, encourage these type of activities. We'll celebrate all every aspect uh, during this uh, academic year. Thank you very much. Thank you one and all.